నెల్లూరు జిల్లాలోని కోవూరులో రాష్ట్రస్థాయి ఎడ్లబండ్ల పరుగు పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, తూర్పుగోదావరి జిల్లాల నుంచి ఎడ్లబండ్లు ఇందులో పాల్గొంటున్నాయి. గత 30 సంవత్సరాల నుంచి భోగినాడు ఎడ్లబండ్ల పోటీలను కోవూరు ఎడ్లబండ్ల సంఘం నిర్వహిస్తోంది.
గ్రామ పెద్దలు, రైతులు నిర్వహిస్తున్న ఈ ఎడ్ల పరుగు పందాలని ఆనవాయితీగా మా తరం కూడా నిర్వహిస్తున్నాం. మా తర్వాత తరం కూడా ఇవి నిర్వహిస్తాయి. ఇక్కడ పోటీల్లో కుల మతాలు కానీ రాజకీయాలు కానీ ఎటువంటివి ఉండవు. గ్రామ పెద్దలు, కోవూరు బండ్ల సంఘం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చాలా ఆనందపూరితంగా నూతన సంవత్సరం ప్రారంభమైన వాటి మొట్టమొదటిగా కోవూరులోనే, ఈ రాష్ట్రంలో ఉభయ రాష్ట్రాల్లో మొట్టమొదటి నెల్లూరు జిల్లా కోవూరులోని ఈ పోటీలు నిర్వహిస్తారు. తర్వాత ఇది చూసుకొని తర్వాత రాష్ట్రం అంతా మా పద్ధతులు అన్ని చూసుకొని రాష్ట్రం అంతా నిర్వహిస్తూ చాలా ఆదర్శంగా మా ఊరు నిలుస్తుంది. అలాగే ఇక్కడ పందాలు కానీ ఎటువంటి జరగవు. గెలుపొందిన విజేతలు ప్రోత్సహిస్తూ రైతులు కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ దీన్ని ఒక ఆదర్శంగా తీసుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం.